ఈ పాట మీకు నచ్చుతుందనే నమ్మకంతోనే మీ ముందుకు తీసుకొచ్చాం. చివరి వరకు చూసి మీ నిజమైన అభిప్రాయం కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, మీ భక్తి మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి పాటల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
Om Namo Bhagavate Vasudevaya.
Om Namo Bhagavate Vasudevaya.
Vrindavana వీణానాదం హృదయాల్ని తాకే గానం నీలమేఘ శ్యామ సుందర కరుణామూర్తి కృష్ణ. Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోపాల మాధవ మురళీధర.
గోవింద గోపాల మాధవ మురళీధర.
వృందావన వీణానాదం హృదయాల్ని తాకే గానం నీలమేఘ శ్యామ సుందర కరుణామూర్తి కృష్ణ.
Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవింద గోపాల మాధవ మురళీధర.
గోవింద గోపాల మాధవ మురళీధర.
ఓం కృష్ణాయ నమః. శాంతి ఆనందం.
మీకీ పాట నచ్చిందా? కామెంట్లో చెప్పండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు.